Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Andhra Pradesh police శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. ఈ జీవో ద్వారా దశల వారీగా ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో పదకొండు వేలకు పైగా ఖాళీలను గుర్తిస్తూ ఇటీవల హోంశాఖ ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభుత్వం దానికి స్పందిస్తూ పదకొండు వేల ఉద్యోగాలు అయితే భర్తీ చేయటం లేదు, కానీ అందులో కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మనకి అఫీషియల్గా ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి జీవో రిలీజ్ చేశారు. అయితే మరి ఆ జీవో ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఒక్కొక్క దశ వారీగా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, అందులో పోలీస్ కానిస్టేబుల్ ఎన్ని ఉన్నాయి, ఎస్ఐకి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎందుకో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ వీడియో అప్లోడ్ చేసినా కానీ మన ఛానల్లో కనీసం వంద వ్యూస్ కూడా రావట్లేదు. వంద వ్యూస్ కూడా రాకుండా వీడియోస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఈ వీడియో కొంతమందికి చేరువై కొన్ని వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ వీడియో ఏ అప్డేట్ వచ్చినా కానీ మరొక వీడియో చేసి మీ ముందు తీసుకురావాలంటే నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగనే ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపో. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.